అమ్మ అమ్మ జాగ్రత్త లేకండి.
ఓ రాయండి రాయండి, ఓ ఇంకా ఉన్నాయి కదా రాయండి, గ్యాస్ బండ్లు ఉంటాయి ఇంకా.
రెండు ఉంటాయి, రెండు అయిపోతాయి ఇంకా.
వాళ్ళ గ్యాస్ వీళ్ళ గ్యాస్ ఎవరిదో తెలీదు. సీన్ మన ఇంటి పక్కన.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఇన్సిడెంట్ అయితే శ్రీకాకుళం జిల్లాలో బుడుమూరు అనే ఒక విలేజ్లో జరిగింది. అయితే ఇంట్లో Short circuit జరిగిందంట వైర్స్. ఇంకా డీటెయిల్స్ కుదిరితే నేను మళ్ళీ వివరంగా పెడతాను. Gas బండ్లు కూడా పేలిపోయి ఆల్రెడీ Short circuit అయ్యి ఇల్లు కాలుతుంటే అందరూ నీళ్ళు కూడా చల్లుతున్నారు, ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఆ టైంలోనే మళ్ళీ గ్యాస్ బండ పేలింది. అయితే లక్ అనమాట, ఎవరికి కూడా ఏం జరగలేదు. కానీ be careful friends, gas stove దగ్గర ఎంత అంటే కరెంట్ కరెంట్ వైర్స్ చిన్న ప్రాబ్లమే కదా అని మనం కొంచెం ధీమా వ్యక్తం చేసి పట్టించుకోలేదా ఇంకా అంతే సంగతులు. సో కరెంట్ విషయంలో అలాగే గ్యాస్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం ఊహించలేము. బట్ మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా బెటర్ కదా. ముఖ్యంగా గ్యాస్ బండ్ కూడా చాలామందికి తెలియదు ఎక్స్పైర్ డేట్ ఏంటి అనేది, చూసుకోరు. బట్ మనకి ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి కదా, జాన్ టు మార్చ్ అంటే వన్ టు త్రీ మంత్స్లో ఏ అని ఉంటుందంట, అంటే ఆ మంత్లో అది ఎక్స్పైర్ అవుతుందంట. ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్ ఒకటి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఒకటి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇది ఒకటి. సో అంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఏ అని ఉంటుంది, second three months B, third three months C అని ఉంటుంది, అలాగే ఫోర్త్ త్రీ మంత్స్ డి అని ఉంటుంది. సో ఆ లెటర్ చూసుకొని అంటే ఈ గ్యాస్ బండ ఈ మంత్లో ఎక్స్పైర్ అవుతుంది అని చూసుకొని పక్కన ఇయర్ కూడా ఉంటుంది అనమాట, ఏ ఇయర్లో ఎక్స్పైర్ అవుతుంది అనేది కూడా రాసి ఉంటుంది. ఆ ఇయర్లో ఆ మంత్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మీరు దాని ఎక్స్పైర్ డేట్ని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. గ్యాస్ వాడే ప్రతి ఒక్కరు కూడా బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్సిడెంట్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అండ్ ఇలాంటి విషయాల మీద అవేర్నెస్ ఉండాలి. Bye bye.